వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 462వ పాట పాడుకుందాం. జయ ప్రభు యేసునే వెంబడించుచు జయముగా నడచెదము, యేసుతో జయముగా వెడలెదము. ప్రియుడగు యేసుని ప్రేమను చవిగొని, ప్రియుడగు యేసుని ప్రేమను చవిగొని పయనము చేసేదమా ప్రభు వెంబడి, పయనము చేసేదమా ప్రభు వెంబడి. జయ ప్రభు యేసునే వెంబడించుచు జయముగా నడచెదము, యేసుతో జయముగా వెడలెదము. ఆదరణయు అధిక బలమును ఆత్మ ఖడ్గమును అవనిలో అందరి రక్షయును. ఆదర్శాంబౌ ఆయన వాక్యమే, ఆదర్శాంబౌ ఆయన వాక్యమే అనిసము మనకిల మార్గము చూపగా, అనిశము మనకిల మార్గము చూపగా. జయ ప్రభు యేసునే వెంబడించుచు జయముగా నడచెదము, యేసుతో జయముగా వెడలెదము. ధర విరోధులు మాము చూటగా దరి చేరెదమేసు, ప్రభుని దరి చేరెదమేము. దాత్రి దురాశల డంబములన్నిటి, దాత్రి దురాశల డంబములన్నిటి మైత్రిని వీడి నడచెదమేసుతో, మైత్రిని వీడి నడచెదమేసుతో. జయ ప్రభు యేసునే వెంబడించుచు జయముగా నడచెదము, యేసుతో జయముగా వెడలెదము. ప్రియుడగు యేసుని ప్రేమను చవిగొని, ప్రియుడగు యేసుని ప్రేమను చవిగొని పయనము చేసేదమా ప్రభు వెంబడి, పయనము చేసేదమా ప్రభు వెంబడి. జయ ప్రభు యేసునే వెంబడించుచు జయముగా నడచెదము, యేసుతో జయముగా వెడలెదము.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నా. సమయంలో అపోస్తలుల కార్యముల గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనంలో ఉన్న అననీయ అనే వ్యక్తిని గురించి నిన్నటి దినాన మనము ప్రారంభించుకున్నాం. నిన్నటి దినాన రెండు విషయాలను ఆయన ద్వారా మనం నేర్చుకుని ఉన్నాం. ఈరోజు మరికొన్ని విషయాలను జ్ఞాపకం చేసుకుంటే, ఈరోజు మనం చూసే మొట్టమొదటిది 15వ వచనము 16వ వచనము మనం చూస్తే, 15వ వచనం నుండి 17 వరకు చదువుకుంటే, అందుకు ప్రభు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇజ్రాయేలీయుల ఎదుటను నా నామము ధరించుటకు ఇతడు నేను ఏర్పరచుకుని సాధనమై ఉన్నాడు. ఇతడు నా నామం కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలెనో నేను ఇతనికి చూపుదునని అతనితో చెప్పెను. అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడవ లక్షణాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఏదైతే ఆయనకు చేయమని చెప్తూ ఉన్నాడో దానిని ఆయన చేస్తూ ఉన్నాడు. చెప్తూ ఉన్నాడు కదా, తిన్నని తనబడిన వీధికి వెళ్ళు, అక్కడ సౌలు అనే వ్యక్తి ఉన్నాడు, అతని కొరకు నీవు ప్రార్థన చేయి అని అన్నప్పుడు పై వచనాలలో మనం చూస్తే ఆయన యేసుక్రీస్తు ప్రభువారికే చెప్తూ ఉన్న మాటలు మనం చూస్తాం. 13వ వచనం నుండి, ప్రభువా, ఈ మనుషుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని అతని గురించి అనేకులు చెప్పుట వింటిని. అంటే ఆయన ఎందుకొరకు అక్కడికి వచ్చాడు అనే విషయము అననీయాకు ఖచ్చితంగా తెలుసు. స్టెఫను చనిపోయినప్పుడు ఆయన పాదముల దగ్గర ఉండి ఆయన చావుకు సంబంధించిన వ్యక్తిగా కూడా ఈ సౌలు అతనికి తెలుసు. అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకున్న తనను తనలాంటి వాళ్ళను అనేకులను బంధించడానికి, హింసించడానికి, చెరలోనికి తీసుకొని పోవడానికే అక్కడికి సౌలు వచ్చాడని తెలుసు. అవన్నీ యేసుక్రీస్తు ప్రభు వారికి ఆయన చెప్తూ ఉన్నాడు. చెప్తూ ఒక శత్రువు కొరకు లేకపోతే తనకు కీడు చేయదలిచిన వ్యక్తి కొరకు ప్రార్థన చేయడము అని అంటే అంత సులభమైన విషయం కాదు. తెలియక చేయొచ్చేమో కానీ తెలిసిన అనంతరం చేయడము అనేది అంత సులభమైన విషయం కాదు. అయినప్పటికీ యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే చెప్తూ ఉన్నాడో, నేను ఆయన నా నామము భరించడానికి ఎన్ని శ్రమలు అనుభవించాలో నేను అతనికి చూపిస్తాను అనే మాటను చెప్పినప్పుడు ఆ 17వ వచనంలో చూస్తాం కదా, అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచెను. ఖచ్చితంగా దేవుని యొక్క మాటకు లోబడిన వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం.
దేవుడు చెప్తూ ఉన్న పని ఎంత కష్టమైనప్పటికీ లోబడే మనస్తత్వం కలిగిన వాడుగా ఆయనను మనం చూస్తూ ఉన్నాం. ఆయన ద్వారా మనం నేర్చుకోవాల్సింది కూడా, దేవుడు మనకు ఒక పనిని అప్పగించినప్పుడు అది కష్టమైనా కానీ దానిని చేయడానికి ప్రయత్నం చేసేవాళ్ళుగా ఉండాలి. ఇక్కడ అననీయ తనను హింసించడానికి అక్కడికి వచ్చాడని తెలిసిన సౌలు కొరకు ప్రార్థన చేయడం, ఆయన యొక్క స్వస్థత కొరకు ప్రార్థన చేయడము అనంటే అంత సులభమైనది కాదు. అయినప్పటికీ ఆ టాస్క్ను విజయవంతంగా ఆయన ముగించగలుగుతూ ఉన్నాడు. కాబట్టి మనం కూడా అటువంటి విధేయత కలిగిన జీవితాన్ని జీవించడానికి ప్రయత్నం చేయవలసిన వాళ్ళమై ఉన్నాం. చివరిగా మనం జ్ఞాపకం చేసుకుంటే 22వ అధ్యాయం అపోస్తలుల కార్యముల గ్రంథము 14వ వచనం నుండి 16వ వచనం వరకు ఉన్న భాగంలో అపోస్తలుడైన పౌలు ఈ అననీయాను గురించి ఇస్తూ ఉన్న ఆ యొక్క సాక్ష్యాన్ని మనం అక్కడ చూస్తాం. అప్పుడు అతడు, మన పితరుల దేవుడు తన చిత్తము తెలుసుకొనుటకును ఆ నీతిమంతుని చూచుటకును ఆయన నోటి మాట వినుటకును నిన్ను నియమించి ఉన్నాడు. నీవు కన్నవాటిని గూర్చి విన్నవాటిని గూర్చి సకల మనుషుల ఎదుట ఆయనకు సాక్షివై ఉందువు. కనుక నీవు తడవు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది నీ పాపములను కడిగి వేసుకొనుమని చెప్పెను. ప్రార్థన చేయడానికి అననీయ వచ్చి ఏమి మాట్లాడుతూ ఉన్నాడో ఆ మాటలు ఇక్కడ పౌలు భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ 16వ వచనంలో ప్రత్యేకంగా చెప్తూ ఉన్న మాట, నీవు తడవు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది నీ పాపములను కడుక్కొనుమని చెప్తూ ఉన్నాడు. అంటే ధైర్యవంతుడిగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఆ వచ్చిన వ్యక్తి ఏమో తనను హింసించడానికి, శిక్షించడానికి వస్తూ ఉన్నాడు. ఆయన దగ్గరకు వెళ్ళి ఇప్పుడు దేవుడు తనకు తోడుగా ఉన్నాడని తెలిసి వెళ్ళి ఆయనకు సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. ఆయన మీద చేతులుంచి ప్రార్థించడం మాత్రమే కాకుండా ఆయనకు బాప్తిస్మం ఇచ్చినట్లుగా ఈ భాగం ద్వారా మనకు అర్థమవుతూ ఉంది. ఆయన క్రీస్తును విశ్వసించి యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనంలో చెప్పబడినట్లు దేవుడు అనుగ్రహించే ఆ యొక్క జీవాన్ని ఆయన సమృద్ధిగా పొందుకున్నాడు. 10వ అధ్యాయం 10వ వచనపు రెండవ భాగంలో చూస్తే, గొర్రెలకు జీవం కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇక్కడ ఆ ధైర్యం వలన ఆయన సౌలుకు సువార్త చెప్పి ఆయన రక్షించడం మాత్రమే కాకుండా తాను దేవుడు అనుగ్రహించే ఆ యొక్క నిత్య జీవాన్ని పొందుకున్నాడు. ఆ సౌలుకు కూడా బాప్తిస్మం ఇచ్చి రక్షణలోనికి తీసుకుని వచ్చి ఆ సౌలును కూడా ఆయన దేవుని యొక్క నిత్య జీవం పొందుకునేలాగున చేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకు తోడుగా ఉంటే అటువంటి ధైర్యం ఉంటుంది.
దేవుడు తోడుగా లేని సమయంలో అనుమానిస్తూ ఉన్నాడు. ఆయన మాకు కీడు చేయడానికి వచ్చాడని భయపడుతూ ఉన్నాడు. కానీ ఎప్పుడైతే దేవుడు తోడుగా ఉన్నాడు అనేది అర్థమవుతూ ఉందో ధైర్యంగా అతనికి ఆయన సువార్తను ప్రకటించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అననీయ ద్వారా నేటి దినాన మనం నేర్చుకునే ఈ రెండు పాఠములు, మొదటిది, ఎటువంటి పని దేవుడు మనకు అప్పగించినా విధేయత చూపించే వాళ్ళంగా ఉండాలి. రెండవది, దేవుడు మనకు తోడుగా ఉన్నాడని విశ్వసించి ఆ ధైర్యంతో మనం ముందుకు కొనసాగడానికి ప్రయత్నం చేయాలి. అటు జీవితాన్ని ఇహలోకంలో మనం జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన అననీయ ద్వారా మీరు మాతో మాట్లాడిన మరి రెండు విషయములను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ, ప్రభువా, అటు రీతిగా మేము కూడా మా జీవితంలో నీవు మాకు అప్పగించే ఆ యొక్క పనులకు విధేయత చూపించి ముందుకు కొనసాగే వాళ్ళం గాను, అలాగే నీవు మాకు తోడుగా ఉన్నావనే ధైర్యంతో మేము ముందుకు కొనసాగడానికి, అనేకులకు సువార్తను ప్రకటించడానికి నీ కృప మాకందరికి దయచేయమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యంను మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని ప్రభువా, నిశ్చితమైతే మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదినాత్మీయమన్న భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.